అయ్యా, నాది అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి మండలము, చిన్నరాజుపూడి గ్రామము, చిన్నరాజుపూడి పంచాయతీ, పత్తి వెంకటయ్య కుమారుడు పత్తి సుబ్బరాయుని నేను. తర్వాత ఇప్పుడు నాకు కూతురికి పెళ్లి చేసి పది ఎకరాల ఎనభై సెంట్లు భూమి అమ్మినాను. పది ఎకరాల ఎనభై సెంట్లు భూమి అమ్మితే ఓ గుర్రంకొండ మురళి అనే అతనికి అమ్మినాను. అతను పన్నెండున్నర ఎకరా గెని వేసినాడు. ప్రైవేట్ సర్వే తీసుకొచ్చి గెని వేసినాడు. నేను సౌదీలో ఉన్నాను. ఇది ఇరవై ఎనిమిదేళ్ళు నేను సౌదీలో ఉండి ముప్పై ఒక ఎకరా భూమి సంపాదించుకున్నాను. దానిలో పది ఎకరాల ఎనభై సెంట్లు వాళ్ళకి అమ్మితే వాళ్ళు పన్నెండు ఎకరాల పన్నెండు పన్నెండున్నర ఎకరా వేసినారు. వేసిన తర్వాత ఆరు నెలలకు లోగానే నేను మళ్ళీ గవర్నమెంట్ సర్వేని పిలుచుకొచ్చినాను. ఆ ప్రభాకర్ అనే ఒక అతను నెదలూరు ప్రభాకర్ని పిలుచుకొచ్చినాను. గవర్నమెంట్ సర్వేను పిలుచుకొస్తే వాళ్ళు మధ్యాహ్నం దాకా కుట్టను పెట్టి మా మళ్ళీ పంపించేసినారు. మళ్ళీ అప్పటి నుంచి సుమారు పది సంవత్సరాల నుంచి పెండింగ్ పడి పెండింగ్ పడి ఇట్లే జరుగుతూ ఉన్నది. ఒక్క సర్వేరు కాడ నాకు ముద్రేసి ఇదే నీ భూమి ఇంత ఉన్నదని ముద్రేసి నాకు ఇవ్వలేదు. లేదు వాళ్ళకైనా మీ భూమి ఇంత ఉన్నదని వాళ్ళకి కూడా ముద్రేసి ఇవ్వలేదు. ఇవ్వక అట్లా చేస్తా వచ్చినారు. చేస్తా వస్తే మళ్ళీ నేను ఒక సర్వేరికి కట్టాను. కట్టి సర్వేని పిలుచుకొచ్చినాను. అతని పేరు నాకు తెలీదు. అతను ఏదో ఎరుకులో ఏదో అంటారు. ఆయన ఏం చేసినాడంటే ఇరవై ఐదు వేలు లెక్క తీసుకున్నాడు. తీసుకొని నీ భూమి రేపు మొన్నట్లో గెలిమేస్తానన్నాడు. మళ్ళా తర్వాత ఇంకొకతని కాడ శ్రీరాములని కొలకుంట శ్రీరాములని ఈఆర్ఓ అతను సుమారు ఇరవై వేలు దగ్గర తీసుకున్నాడు. వాళ్ళిద్దరు అటు చేసి అతను నాకు మళ్ళీ ఏమి భూమి గెలివేయకుండా సాలించుకున్నాడు. అట్లా జరిగిపోయేసరికి అతను మళ్ళీ ట్రాన్స్ఫర్ అయిపోయినాడు. అతను ట్రాన్స్ఫర్ అయిపోతేనే మళ్ళీ ఇంకొక సర్వే దగ్గరికి పోయినాను. ఇంకొక సర్వేరు వచ్చినాడు. ఆ సర్వేరు కూడా అదే మాదిరినే పది ఇరవై వేలు లెక్క తీసుకునేది, అట్టే వాళ్ళు చేసేది. ఈ రాజకీయ నాయకులు నాకు పెద్దగా ఏ పార్టీలైనా కానీ రాజకీయ నాయకులు నన్ను నలుపుతున్నారు. నా భూమి ముప్పై ఒక్క ఎకరా భూమి నాకు సర్వేరు ఇచ్చినాడు, గవర్నమెంట్ సర్వేరు ఇచ్చినాడు. తర్వాత ప్రైవేట్ సర్వేరు ఇచ్చినాడు. ప్రైవేట్ సర్వేరు ఒకటి ఒకటి డెబ్బై ఎనిమిది సెంట్లు నీ భూమి ఉండాలని ఎస్ఐ సమక్షంలో నలుగురు పోలీసు వాళ్ళు, ఒక ఎస్ఐ, ఇద్దరు సర్వేర్లు, ఒక గవర్నమెంట్ సర్వేరు, ఒక ప్రైవేట్ సర్వేరు, ఇరవై మంది పెద్ద మనుషులు ఆ సమక్షంలో జరిగింది. జరిగిన ఆ భూమి ఒక ఎకరా డెబ్బై ఎనిమిది సెంట్లు సుబ్బరాయుడు ఉండాలని ఎస్ఐ కాగితం ఇచ్చినాడు. నాకు కాగితం ఇచ్చినాడు, వాళ్ళకు కాగితం ఇచ్చినాడు. మళ్ళా ఈ గవర్నమెంట్ సర్వేరు కూడా పన్నెండు ఎకరాల యాభై ఐదు సెంట్లు ఉండాలని గవర్నమెంట్ సర్వేరు కూడా ఇచ్చినాడు. ఇచ్చిన ఆ గవర్నమెంట్ సర్వేని లెక్క చేయలేదు. ఎవరిని లెక్క చేయకుండా నా చేలేకి నా భూమి కొలుస్తారు కానీ ఆ భూమి కొలచరు. కొలచకుండా నన్ను దౌర్జన్యం చేసి నన్ను అత్యాయత్నం చేసినారు. సుమారుగా ఒక మూడు మాటలు తప్పించుకున్నాను. ఇంకా తప్పించుకుంటానో లేదు, ఈ పొద్దు ఈ ప్రశ్న ఇచ్చిపోతున్నా కాబట్టి రేపే నాకు గండం ఉన్నదో ఏమో ఆ వెంకటేశ్వర తెలియాలా. వీళ్ళు ఏదైనా నన్ను ఇది చేస్తే కూడా చేయొచ్చు, నాకు ఎవరు లేరు. తర్వాత అట్టుండగా మొన్న మళ్ళా తంతి లాగినారు వాళ్ళు సంవత్సరం అప్పుడు. ఆ తంతి లాగేటప్పుడు ఒక ఎస్ఐ, ఒక constable, Rajampet D S P, Rajampet D S P దగ్గరికి పోతే ఆపినాడు. ఒక ఐదు రోజులు ఆపినాడు. మళ్ళీ ఐదు రోజులు పోయిన తర్వాత అయ్యా ఈ మాదిరి తంతి లాగుతారంటే నన్ను మాట్లాడాల లెక్క చేయాల డిఎస్పి. ఆ డిఎస్పి, ఎస్ఐ, ఒక కానిస్టేబుల్, రాజంపేట డిఏ ఒక ఆయన సర్వేరు, మండల సర్వేరు మౌని కానీ ఓరేపల్లి ఆమె, వీళ్ళంతా ఐదారు మంది కలిసి తంతి లాగిచ్చినారు. ఆ తంతి లాగేటప్పుడు కూడా చెట్టుకుంట కాడి నుంచి ఇరవై ఐదు మంది లేబర్లు తీసుకొచ్చి రాత్రి రాత్రుల్లోనే లాగిచ్చినారు. ఈ ఎస్ఐ నా పైన బ్రైనింగ్ కేసు ఏదో అది పెట్టినారు, వాళ్ళ మీద పెట్టారు, నన్ను చేయలేకపోకుండా వాళ్ళు రాత్రి రాత్రుల్లోనే చేసినారు. దీనికి కారణం వీళ్ళు ఆరు మంది ఉన్నారు. ఈ సర్వేర్లు, ఈ డిఎస్పి, ఎస్ఐ, కానిస్టేబుల్ వీళ్ళందరూ కలిసి ఈ భూమి మళ్ళీ తంతి లాగిచ్చినారు. ఇది జరిగింది. ఇది జరిగినాక ఇంట్లో నాకు నా బంధువులు కానీ నాకు అన్నదమ్ములు కానీ ఎవరైనా కానీ నాకు ఆపోజిట్ ఉండుంటే నేను ఇవాళకి ఎప్పుడో మళ్ళించుకొని ఉందును. నాకు అందరూ కూడా నా పైన శత్రువుగా చూసి, ఎందుకంటే నిరా పేదోడిని, ఇరవై ఎనిమిదేళ్ళు కష్టపడి సంపాదించుకున్నాను, వీడు నిరా పేదరికంలో పుట్టి ఇంత పైకి వచ్చినాడని పది మంది నా మీద కన్నేసి నన్ను తొక్కాలని చూసినారు. అదే విధంగానే ఇప్పుడు కూడా మొన్న పోయిన భూమి గెలివేసే దాంట్లో ఎమ్మెల్యే కూడా ఉన్నాడు, వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే కూడా దాంట్లో బాగా ఉన్నాడు. ఆయన తరపునే నన్ను గట్టిగా ఆపింది. ఇప్పుడు ఈ పార్టీలో నాకు ఇంకా ఏం తెలీదు, ఈ పార్టీలోనే న్యాయం జరుగుతుందని నేను చంద్రబాబు నాయుడికి.